Rayalaseema pratibha న్యూస్కు స్వాగతం. ఈరోజు ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు నంద్యాల 19వవార్డు పొన్నాపురం టీడీపీ ఇన్ఛార్జ్ కోడూరు జగదీష్. మీరు ఎక్కడ జన్మించారు? మీ తల్లిదండ్రులకు మీరు ఎంతమంది సంతానం? మీ బాల్యం అంతా ఎక్కడ గడిచింది?
నేను 1980
అన్న, మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? ఎంతవరకు చదువుకున్నారు?
విద్యాభ్యాసం 10th వరకు చదివినాను. నేను ఈ కలిసి స్కూల్లోనే చదివింది 10th వరకు. తర్వాత
అంటే కోడూరు జగదీష్ అని పేరు ఎలా వచ్చింది? అంటే గతంలో మీ వాళ్ళు అక్కడ ఏదైనా ఉన్నారా లేకపోతే?
మా అబ్బా నాయన
ఊరి పేరు పొన్నాపురం అని ఎలా వచ్చింది పేరు ఊరికి?
పొన్నాపురంలో ఇంతకుముందు
గతంలో ఏమైనా ఎన్నికల్లో మీరు పోటీ చేశారా?
ఇంతవరకు అయితే పోటీ అనేది ఏం లేదు, కానీ నేను
ఆపోజిట్గా వైసీపీలో బలమైన నాయకుడు, ఆర్థికంగా బలవంతుడు, ఆయనను తట్టుకొని మీరు నిలబడి గెలవగలుగుతారా?
మా పొన్నాపురంలో ఇన్కేస్ ఇప్పుడు జరిగిన ఎలక్షన్సే నేను చెప్పేది ఉదాహరణ. లోకల్ ఫీలింగ్ మా పొన్నాపురంలో ఉంది. అంటే బలమైన నాయకులైన డబ్బులు ఉన్న వాళ్ళైనా కూడా, కోటీశ్వరులైనా కూడా
మీ మీద కేసులు ఏం లేవంటారా ప్రస్తుతం?
ప్రస్తుతం అయితే ఏం లేవు నా మీద అయితే. ఇదే
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, మళ్ళీ ఏమైనా కేసులు ఏమైనా తీపించుకుంటారని చెప్పేసి మీ పై నాయకులను ఏమైనా కోరారా?
నా పైన కేసు ఇప్పుడైతే ప్రజెంట్ లేవు ఆల్రెడీ.